హాయ్ ఫ్రెండ్స్, ఇది కప్రిల్లా ఆకు జలుబుకి చాలా బాగా పనిచేస్తుంది. నేను కూడా ట్రై చేస్తాను. నాకు జలుబులా అయింది, ఇట్టే చిటికెలో తగ్గిపోతుంది. ఈ కప్రిల్లా ఆకు మార్నింగ్ మార్నింగ్ తింటే పరగడుపున జ్యూస్ అన్నా చేసుకోవచ్చు, లేదు అంటే అలానే అయినా తినొచ్చు సాల్ట్ వేసుకొని. చూపిస్తా ఇప్పుడు దీన్ని ఎలా తినాలని. చూడండి, రెండు తెంపుతున్నాను. ఇలా చిన్నగా తెంపుకొని రెండు ఆకులు బాగా వాష్ చేసుకొని, చిన్నపిల్లలకు కూడా బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లలకి ఎలా వేయాలో చూపిస్తాను. ఒక ఆకు తెంపుతున్న వాని కోసమని మా బాబుకి. ఈ మూడు ఆకుల్ని బాగా వాష్ చేసుకొని వస్తా, చూపిస్తా మీకు ఎలా దీన్ని తినాలని. బాగా వాష్ చేశాను ఈ ఆకుల్ని వేడి నీళ్ళతో. ఇలా వాష్ చేసి తీసుకున్నా, కొంచెం ఇందులో సాల్ట్ వేసుకుంటున్నా. ఈ రెండు ఆకుల మీద అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నా కొంచెం, కొద్ది కొద్దిగా. పెద్దవాళ్ళు కాబట్టి అలానే తినేయచ్చు ఇవి. ఇలా వేసుకొని కొద్దిగా సాల్ట్ ఇలా పెట్టుకొని నేనైతే తింటున్నాను ఇప్పుడు. అయితే చేసింది ముక్కులో ఇట్టే కారుతుంది. ఇలా తింటే చిటికలో తగ్గిపోతుంది ఖచ్చితంగా. చూడండి నేను ఎలా తింటానని. అలానే సాల్ట్ వేసుకొని తినేయాలి. పరగడుపున తింటే చాలా చాలా మంచిది. ఇంకొకటి ఉంది కదా, ఇది చిన్న పిల్లలకి ఎలా చేయాలనే చూపిస్తా, అలానే ట్రై చేయండి, చాలా మంచిది. ఏ మెడిసిన్ వాడాల్సిన అవసరమే లేదు. చిన్నపిల్లలకి బాగా పనిచేస్తుంది, పెద్దోళ్ళకి బాగా పనిచేస్తుంది. రెండు పూటలు తినాలి, మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ కొనుక్కునేటప్పుడు. అన్నం తినకముందు తింటే జలుబు దగ్గు ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. బాబుకి ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఒక గ్లాస్ తీసుకోండి, ఒకటే ఆకు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలా. చిన్నపిల్లలకు కాబట్టి ఎక్కువ సాల్ట్ వేయకోకుండా కొంచెం వేసుకోవాలి. ఇలా కొంచెం వేసుకొని ఈ ఆకు మొత్తం రసం అనేది తీసుకోవాలి. ఇలా అరచేతిలో పెట్టుకొని ఇలా అంటే దాని రసం వస్తుంది. చూడండి ఎలా ఇలా దాని రసం అనేది గుజ్జు ఇట్లా పిండుకుంటూ రసం అనేది తీసుకోవాలి కొంచెము.
1 మంత్ పిల్లల్ని ఇంకా దీన్ని వేయొచ్చు. బాగా మెడిసిన్ అనే చెప్పొచ్చు, బాగా పనిచేస్తుంది ఇది. పరగడుపుకే వేయాలి. ఇలా తీసుకున్నా చూడండి రసం ఎలా వచ్చిందో దీనికి. ఈ రసం అనేది ఇలా తీసుకొని కొద్దిగా కొంచెం అట్లా గోరువెచ్చగా వేడి పెట్టుకోవాలి. వేడి పెట్టి చూపిస్తా నేను. ఇలా గ్యాస్ అనేది వెలిగించుకొని చిన్నగా ఈ రసం ఉంది కదా, ఈ రసాన్ని కొంచెం అలా వేడి చేసుకోవాలి. అప్పుడు పిల్లలకి కొంచెం అలా ఇలా వేడి చేసుకుంటే చాలు. ఇలా వేడైతే పెట్టుకోవచ్చాను. ఇప్పుడు పిల్లలకి డ్రాపర్ వస్తుంది కదా టానిక్ వేయడానికి తీసుకుంటున్నా. ఇలాంటి ఒక డ్రాపర్ ఉంటుంది కదా, చిన్న పిల్లలకి టానిక్ వేయడానికి ఇస్తారు కదా, దాన్ని తీసుకొని కొంచెం ఇలా ఈ డ్రాపర్లోకి తీసుకోవాలి మందు అనేది. మా అబ్బాయికి ఇప్పుడు 3 మంత్స్. చూడండి నేను ఎలా వేస్తాను వాడికి. ఇలా పనుకొని ఉంటాడు కదా, కొద్ది కొద్దిగా ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ వేయాలి వాడికి. తినరు పిల్లలు. మార్నింగ్ మార్నింగ్ పరగడుపుకే వేయాలి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. 3 మంత్స్ ఇప్పుడు మా బాబుకి వేసాను చూడండి ఎలా ఉన్నాడో, సైలెంట్ అయిపోయినాడు. మా అబ్బాయికి ముక్కులే పనిచేస్తానులే, నాకు జలుబు చేసింటే వానికి కూడా జలుబులా ఉండింది, గొర్ర గొర్ర అంటుండే. బాగుంటుంది, బాగా నిద్రపోతారు చిన్నపిల్లలు, బాగా ఆడుకుంటారు. ఏ మెడిసిన్నే అవసరం లేదు. పరగడుపున ఇంకా పాలు ఇవ్వలేదు. పరగడుపున ఇలా ఒక 2-3 డ్రాప్స్ వేస్తే చాలు, చాలా బాగా ఆడుకుంటారు పిల్లలు. చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది ఇది. ట్రై చేయండి ఇంట్లో. 1 మంత్ పిల్లల్ని ఇంకా వేయచ్చు. అంటే 1 మంత్ పిల్లలకైతే కొన్ని గ్లాస్లో అమ్మవి పాలు తీసుకొని అది కొంచెం పిండి వేయండి, సాల్ట్ వేయొద్దండి పాలు వేస్తే. కొంచెం పెద్దగా అయినాడు కాబట్టి మా బాబు నేను పాలు ఏమి వేయలేదు, కొంచెం సాల్ట్ వేసి డ్రాపర్లో అనేది వేసాను. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడు. చాలా బాగా పనిచేస్తుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కి ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
చూడండి ఎలా ఆడుతున్నాడో. చూడండి ఎన్ని ఉన్నాయో ముక్కులోకి వేసేవి డ్రాప్స్లు, జెండు బామ్లు, టానిక్లు, ఇవన్నీ మా పిల్లల కోసం అని తెచ్చిండేటివి. అవి ఒక్కటి పనిచేయవు. అందుకనే నాటు వైద్యం అని నేను ఇప్పుడు ఆ రసం అనేది వేశాను. చూసారా ఎంత సింపుల్గా ఇది చేసుకోవచ్చు మనమే ఇంట్లోనే. చాలా బాగా యూజ్ అవుతుంది మీకు కూడా. నేనైతే పరగడుపున ఒకటి రెండు ఆకులు తిన్నాను. మళ్ళీ ఈవినింగ్ అన్నం తినడానికి ముందు రెండు ఆకులు, 2 డేస్ ఖచ్చితంగా 2 డేస్ వాడితే మీ జలుబు దగ్గు ఇట్టే మాయమైపోతుంది చిటికలో. మా అమ్మాయికి అయితే దగ్గు అంటే దగ్గు, కఫ ఏమున్నా కూడా కరిగిపోతుంది. చాలా దగ్గుతుంటుంది. అన్ని డ్రాప్స్లు తీసుకున్నా కూడా ఒక్కటి ఎక్కువ పనిచేయదు. పొద్దున్న సాయంకాలం మీ పాపకు అదే వేస్తాను నేను, రసం పిండి వేస్తాను. చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye friends.